నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. Journalist Association of Telugu Devotional Magazines అనేది లక్ష్మణరావు జేబు సంస్థ. కేవలం కుటుంబ సభ్యుల పేర్లతో, దొంగ పత్రికల పేర్లతో మరి రిజిస్టర్ చేయించినటువంటి సంఘం అది. ఆ సంఘం పేరిట దాని లెటర్ హెడ్పై జనరల్ సెక్రటరీ హోదాలో లక్ష్మణరావు దేవస్థానాల అధికారులకి వందల లేఖలు రాస్తాడు. మరి భక్తి సామ్రాజ్యం పత్రిక పేమెంట్లు చేయాలని లక్ష్మణరావు ఈ లేఖలు రాస్తాడు. భక్తి సామ్రాజ్యం పత్రిక అంటే శ్రీలక్ష్మికి పేమెంట్ చేయాలని అర్థం. శ్రీలక్ష్మి అంటే ఎవరో కాదు, లక్ష్మణరావు భార్యే. అలాగే ఆలయ దర్శన పత్రికకి పేమెంట్లు చేయాలని లక్ష్మణరావు మరి ఈ సంఘం లెటర్ పై లేఖలు రాస్తాడు. ఆలయ దర్శన పత్రిక అంటే లక్ష్మణరావుకే పేమెంట్ చేయాలని అర్థం. అలాగే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లకి ఫోన్లు చేస్తూ జర్నలిస్టుల సంఘం పేరు చెప్పి ఆ పత్రికలకి పేమెంట్లు చేయాలని చెప్పి ఒత్తిడి చేస్తాడు. మరి అధికారులు పేమెంట్లు చేయకపోతే జర్నలిస్టుల సంఘం పేరిట బెదిరింపులు కూడా దిగుతారు. మరి జర్నలిస్టుల సంఘం లెటర్ పై Journalist Association of Telugu Devotional Magazines register number 1057/2015, Lakshmanarao M, General Secretary, plot number 308, B block, Shweta Aryan Apartments, Pipeline Road, Quthbullapur Mandal, Cyberabad 500067, cell number 9912710999, email rtimag@gmail.com అని చెప్పేసి ఆ లెటర్ హెడ్ ఉంటుంది. మరి ఆ ఫోన్ నెంబర్ అయితే కనుక లక్ష్మణరావుది, అలాగే ఆ మెయిల్ ఐడి కూడా లక్ష్మణరావుది, ఆ అడ్రస్ కూడా లక్ష్మణరావుది. లక్ష్మణరావు మరి భక్తి సామ్రాజ్యం పత్రిక గురించి మరి ఈ సంఘం లెటర్ హెడ్పై ఎలా లేఖలు రాస్తాడో చూద్దాం. భక్తి సామ్రాజ్యం మాసపత్రిక భారతీయ ధర్మామృతాన్ని తీర్థంగా నలుగురికి అందజేయాలన్న తపనతో వెలువడుతూ తెలుగు ప్రజలందరి మన్ననలను అందుకుంటుంది. మరి ఈ పత్రిక మా సంఘంలో సభ్యత్వం ఉండడం మేము గర్వకారణంగా భావిస్తున్నాం. భక్తి సామ్రాజ్యం మాసపత్రికకు ప్రారంభం నుంచి మరి దేవాదాయ శాఖకు చెందిన కమిషనర్, ప్రాంతీయ కమిషనర్లు, ఉప కమిషనర్లు, సహాయ కమిషనర్ల ఉత్తర్వులతో అనేక దేవస్థానాల నుంచి ప్రకటనలు ఇచ్చి ఆదరించి, ప్రోత్సహించి, ఆశీర్వదిస్తున్నందుకు కార్యనిర్వహణాధికారులకు అందరికీ మరి పత్రిక తరపునే కాక మా సంఘం తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ పత్రికకి అన్ని విధాలా సహకరిస్తూ అనేక మంది దేవాదాయ శాఖ కార్యనిర్వహణాధికారులు ప్రకటనలు విడుదల చేయడం పట్ల వారిని అభినందిస్తూ వారికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాం అని చెప్పి మరి రాస్తారు.
అలాగే లెటర్ హెడ్లో ఈ సంఘం తెలంగాణ కార్యాలయం అంటూ హైదరాబాద్లో తన ఇంటి చిరునామా, ఆంధ్రప్రదేశ్ చిరునామా అంటూ కాకినాడలోని బోగస్ చిరునామాను ప్రచురిస్తారు. ఇక్కడ భక్తి సామ్రాజ్యం పత్రిక ఎవరిదో కాదు, లక్ష్మణరావు శ్రీలక్ష్మిదే. అంటే లక్ష్మణరావు శ్రీలక్ష్మిలు పెట్టిన జర్నలిస్టుల సంఘంలో మరి లక్ష్మణరావు శ్రీలక్ష్మిల పత్రిక సభ్యత్వం కలిగి ఉండడం చాలా గర్వకారణం అంట. నిజానికి భక్తి సామ్రాజ్యం అనే పత్రిక ఒక ఫేక్ పత్రిక. కలెక్టర్ను, ఆర్ఎన్ఏలను బుర్రీ కొట్టించి మరి భక్తి సామ్రాజ్యం పేరిట ఒక సర్టిఫికేట్ సృష్టించుకున్నారు. నిజానికి భక్తి సామ్రాజ్యం పత్రికలేవి వీరు ప్రింట్ చేయరు. కేవలం జిరాక్స్ తీయించిన అడ్వర్టైజ్మెంట్ పేజీలను దేవస్థానాలకు పంపుతారు, పేమెంట్లు వసూలు చేసుకుంటుంటారు. ఈ దందాలపై వీడియోలు త్వరలో మీ ముందుకు తీసుకొస్తాను. మరి జర్నలిస్టుల సంఘం లెటర్ హెడ్పై, Journalist Association of Telugu Devotional Magazines అన్న లెటర్ హెడ్పై ఆలయదర్శిని పత్రిక పేమెంట్ల గురించి కూడా మరి లక్ష్మణరావు దేవస్థానాలకి లేఖలు రాస్తాడు. మరి అందులో భాగంగా మంత్రాలయం మఠానికి పంపించినటువంటి ఒక లేఖలో ఏం రాశాడు అనేది చూద్దాం. సంవత్సరాలుగా తమ శ్రీ రాఘవేంద్ర స్వామి వారి మఠం మంత్రాలయం నుండి శ్రీ స్వామివారి అనుగ్రహంతో మాకు ప్రతి సంవత్సరం ప్రచురించిన ప్రకటన బిల్లుకు పేమెంట్ ఆన్లైన్ ద్వారా చెల్లిస్తూ వస్తున్నారు. దీనికి గాను శ్రీ స్వామివారికి ప్రత్యేకంగా కృతజ్ఞతాభినందనాలు తెలియజేస్తున్నాం. మిగిలిన ఖర్చుల్లాగే ప్రకటన ఖర్చులు కూడా ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉన్నా తమ మఠం యొక్క ప్రకటన బిల్లు రేటు పెంచి ఉండలేదు. కావున సహృదయంతో ప్రతి సంవత్సరం మాదిరిగా గత సంవత్సరం చెల్లించినట్టు మా ప్రకటన బిల్లుకు అనుగుణంగా 25,000 రూపాయలు చెల్లించవలసిందిగా కోరుతున్నాము. మా పత్రిక యొక్క పాన్ కార్డు వివరాలు, అకౌంట్ వివరాలు దిగువ తెలియజేస్తున్నాం. వెంటనే ఆలయ దర్శన పత్రిక బిల్లును తెలియజేస్తున్న విధంగా ఆన్లైన్ అకౌంట్ ద్వారా చెల్లింపు చేయగలరు. మరిన్ని వివరాలకు 9912710999కి సంప్రదించాలి. Online account details: account name Aalaya Darshini, account number so and so, bank name so and so అని చెప్పేసి ఈ విధంగా మరి ఈ జర్నలిస్టు సంఘం లెటర్ మీద మరి రాస్తుంటాడు. మరి ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.